ఎందుకు యేసుక్రీస్తు ప్రభు కనబడతలేదే అని ఆశ్చర్యపోతున్నారు. మీ యొద్ద నుండి పరలోకమునకు ఎలాగా చేర్చుకోబడ్డాడో అదే రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పి ఉన్నాడు. కాబట్టి ఇది మనము అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు నేను వెళ్ళి నేను మళ్ళీ తిరిగి వస్తానన్నాడు. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరుస్తాను, నేనుండు చోట మీరును ఉండులాగున నేను వచ్చి మరలా మిమ్మల్ని తీసుకొని పోతాను అన్నాడు. కాబట్టి యోహాను సువార్త 14వ అధ్యాయం. కాబట్టి ఈ యొక్క మాట నెరవేరునట్టుగా ప్రభు కొనిపోబడ్డాడు. ఆయన చెప్పిన విధంగానే తిరిగి రాబోతున్నాడు. ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభు పరలోకమునకు చేర్చుకొనబడ్డాడు. ఆ ఒలీవ కొండ నుండి యెరూషలేమునకు అప్పుడు వారు తిరిగి వెళ్ళారు. అది చాలా సమీపంగా ఉన్న ఒలీవ కొండ యెరూషలేమునకు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధంగా వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడ గదిలోనికి ఎక్కిపోయి అక్కడ ఈ 12 మంది దేవుని సన్నిధిలో ఎదురు చూస్తూ ప్రార్థన చేయటానికి పైకి వెళ్ళి ఉన్నారు. కొంతమంది స్త్రీలు కూడా ఉన్నారు, గలిలయ స్త్రీలు. యేసు తల్లి అయిన మరియా, ఆయన సహోదరులు ఏక మనసుతో అపోస్తులతో కలిసి ప్రార్థన చేయుచూ ఉన్నారు. ఆ విధంగా ఇంచుమించు ఆ కాలమందు 120 మంది సహోదరులు కూడి ఉండగా దేవుని యొక్క ఆత్మకార్యము జరిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున వేచి ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదల కొరకు అడగాలి. ఆయన మనల్ని నింపినప్పుడు ఆయన భూదిగంతముల వరకు సాక్షులుగా మనల్ని పంపుతాడు, వాడుకుంటాడు. ఆ విధంగా ఎదురు చూసినప్పుడు దేవుని కార్యాలు మనము చేయగలం. అటు దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. మనల్ని ఆ విధంగా దేవుని యొక్క పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించే మనస్సు, పట్టుదల అనుగ్రహించి దేవుని యొక్క ఆత్మ చేత నింపి మనల్ని సిద్ధపరిచి వాడుకొనుగాక. ఆమేన్.